ఈరోజు వీడియోలో టేస్టీగా ఉండే రొయ్యల వేపుని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. హాయ్ అండి, నమస్తే. This is Sahithi, welcome back to my channel. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేను ఒక కేజీ రొయ్యలు వాటికి తీసుకున్నానండి. ఇప్పుడు వాటి నరాలు తీసేసి ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని దాంట్లో రుచికి తగినంత సాల్ట్, పసుపు వేసుకుని ఒక నైంటీ పర్సెంట్ పట్టుకి ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుతూ ఉడికించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తరువాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని మనం ఉడికిస్తున్న రొయ్యల్లోనే వేసుకోవాలండి. ఆ టెన్ పర్సెంట్ ఉడికేదాకా ఉల్లిపాయను కూడా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వెట్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేవాటికి వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ వాటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వాటికి వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే చాలు, ఆ టెన్ పర్సెంట్ కూడా వేగిపోతుంది. కొంచెం అడుగు పడుతూ ఉంటుందండి, దాన్ని మనం గరిటెతో తీసి మళ్ళీ కలపాలి. ఇప్పుడు half tablespoon pepper powder, one tablespoon ధనియాల పౌడర్, రుచికి తగినంత కారం వేసుకోవాలండి. రొయ్యల్లో కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వాటికి జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇది కొంచెం మరీ డ్రైగా కాకుండా కొంచెం వెట్గా ఉంటుందండి. బిర్యానీలో కానీ పలావ్లో కానీ లేదా మనం వైట్ రైస్లో పప్పుచారు చారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్లో కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల వేపుడు రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.